నమస్తే, నేను మీ ప్రశాంత్. గత ప్రభుత్వంలో వంశీ గారి గ్లామర్ చూసి సో స్వయంగా బాబు గారు, లోకేష్ గారే అతను అయితే దూరం పెట్టారు. అంటే ఎందుకు అసలు ఆ దూరం పెట్టాల్సి వచ్చింది, ఇది ఎంతవరకు నిజం? సో దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమణి గారు ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, గత ప్రభుత్వంలో ఇప్పుడు వల్లభనేని వంశీని ఇప్పుడైతే అరెస్ట్ చేశారు. సో గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు అతని గ్లామర్ చూసి, అతని హైప్ని చూసి సో వీళ్ళే దూరం పెట్టేశారు అని చెప్పేసి నిన్న జగన్ గారు కూడా మాట్లాడుకుంటూ అయితే వచ్చారు. ఇది ఎంతవరకు నిజం?
అంటే మరి ఆయనకి మెదడు ఏమైపోయిందో అర్థం కావట్లా. అసలే లండన్ వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకుని వచ్చాడు ఆయన. వచ్చాక కూడా ఇట్లా మాట్లాడుతున్నాడంటే సంథింగ్ రాంగ్ అని ప్రజలు అనుకుంటున్నారు. వల్లభనేని వంశీ గ్లామర్ చూసి తట్టుకోలేక అరెస్ట్ చేశారు. వల్లభనేని వంశీ గ్లామర్ చూసి తట్టుకోలేక ప్లస్ అతను ఎదుగుదల చూసి ఓర్వలేక ఈయన దూరం పెట్టారు అనేది నిన్న జగన్మోహన్ రెడ్డి చేసిన కమెంట్. ఇప్పుడు వల్లభనేని వంశీ అరెస్ట్ అసలు ఎందుకు జరిగింది అనేది ఇప్పటికి కూడా జగన్మోహన్ రెడ్డికి అర్థం కాలే. ఆయన ఇంకా ఏమనుకుంటున్నాడు, సత్యవర్ధన్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు, అంటే గన్నవరం ఆఫీస్ మీద, టీడీపీ ఆఫీస్ మీద జరిగిన దాడి వల్లే ఈ అరెస్ట్ జరిగిందని ఒక భ్రమలో ఆయన ఉన్నాడు. నిన్న కూడా అదే చెప్తున్నాడు. ఇప్పుడు గ్లామర్ చూసి అరెస్ట్ చేయటం ఏంటండి? అంటే గ్లామర్ చూసి ఇవాళ వల్లభనేని వంశీ నెంబర్ వన్నా, అంటే గ్లామర్ చూసి నెక్స్ట్ అవినాష్ రెడ్డిట. అవినాష్ రెడ్డి నిజంగా అంత అందంగా ఉన్నాడండి అంటే మనకు తెలియదు. అసలు అందం అంటే ఏంటి? మొగాడికి అందం అంటే అందం కాదు కావాల్సింది మొగాడికి. మొగాడికి ధైర్యం, బుద్ధి బలం ఉంటేనే అందం.
అవును.
అది జగన్మోహన్ రెడ్డికి లేవు కాబట్టి ఆ రెండు ఆయన మాట్లాడతాడు అట్లా. అసలు మీకు అంటే జంతువుల్లో మీకు మగవి చాలా అందంగా ఉంటాయి, మీకు తెలుసు కదా. సింహం, మగ సింహానికే జూలు ఉంటుంది, ఆడసింహానికి జూలు ఉండదు. నెమలి, మగ నెమలే పింఛంతో పురివిప్పి నాట్యం ఆడుతుంది,
అవును.
ఆడదు ఆడదు. అట్లాగా మీకు ఏది తీసుకున్నా కూడా మీకు జంతువుల్లో మగవి చాలా అందంగా ఉంటాయి. మీ కాకుల్లో కూడా బొంతకాకి మీరు చూసారు ఎప్పుడైనా? నల్లగా పెద్దది ఉంటుంది, బాగుంటుంది అది.
అవునవును.
అది అసలు ఆ కాకి మీకు దాని మీద చిన్నప్పుడైతే one for sorrow, two for boyfriend, three for letter అట్లా సరదాగా చెప్పుకునేవాళ్ళం కాలేజ్ చదువుకునేటప్పుడు. అలాంటప్పుడు అంటే బ్యూటీ అనేది అనమాట.
అవును.
ఈవెన్ మీరు జింకను తీసుకుంటే మగ జింక కొమ్ములు ఉంటాయి, కొమ్ములే అందం కదా.
అవును.
కానీ మగవాళ్ళకి అది కాదు. ఆడ మగ విషయంలో మీరు అందం ఇది అని మీరు చెప్పలేరు. అంటే మ్యాన్లీ లుక్ అంటారు చూడండి. ఇప్పుడు మిస్టర్ ఇండియా అట్లాంటివి ఉంటాయి మగాళ్ళకి. వాళ్ళు అక్కడ శరీర దారుఢ్యం అంతే, మీ రంగు చూసో లేకపోతే మీ ఇది చూసో ఉండదు. అంటే జగన్మోహన్ రెడ్డికి ఇవన్నీ తెలియదు కదా. ఇప్పుడు ఆడవాళ్ళకు కూడా మిస్ ఇండియా అవన్నీ ఉంటాయి, కానీ వాళ్ళకి ఆ కొలతల ప్రకారం ఇస్తారు.
Twenty eight, twenty six, thirty two అలా ఏదో ఉండొచ్చు.
Thirty two, twenty six, thirty two.
కాబట్టి అట్లా అలా కాబట్టి అది కాదు అందం అంటే, అది కాదు. మీరు ఎవరు అందంగా ఉన్నారో అనేదానికి మన అందానికి కొలమానం మనం చెప్పలేం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఫస్ట్ తెలుసుకోవాలి what is beauty అనేది. బ్యూటీ అనేది మనకి ఎవరిలో కనిపిస్తుంది? అమ్మలో కనిపిస్తుంది కదా.
అవును
ఫస్ట్ మనకు కనిపించేది అమ్మ.
అవును.
అమ్మే అందంగా ఉంటుంది. తర్వాత అమ్మకి ఎవరు అందంగా కనిపిస్తారంటే తన కూతురు ఎలా ఉన్నా కూడా అందంగా కనిపిస్తుంది.
ఒక సామెత కూడా ఉంది, కాకి పిల్ల కాకి ముద్దు.
కాకికి ముద్దు అది వేరు, కాకి పిల్ల కాకికి ముద్దు వేరు. కానీ తల్లికి ఎప్పుడూ కూడా పిల్లలు అందంగా కనిపిస్తారు, మొగేంటి ఆడేంటి, వాళ్ళు కురీపుగా ఉన్నా వాళ్ళు ఎలా ఉన్నా కూడా.
అవును.
కాబట్టి అందాన్ని ఎవడు డిఫైన్ చేయలేడండి.
మొత్తానికి నిన్న జగన్ గారు వంశీ గారితో అసలు ఏం మాట్లాడారు మేడం? అంటే ఎలాంటి ధైర్యం ఇచ్చారు? ఎందుకంటే ఇక్కడ బయట చూసుకున్నట్లయితే కనుక వైసీపీ నేతలు చాలామంది వచ్చారు, కానీ జగన్ గారు ఏదో మాట్లాడతారు అనుకుంటే ఇంకేదో మాట్లాడారు, అను అయిందొకటి అనుకున్నది ఒకటి అన్నట్లు ఫేస్ పెట్టేశారు.
ఏదో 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 అనుకుంటే ఇంకేదో అయ్యింది, ఏదో పాట ఉంది కదండి.
అవును.
అది జగన్మోహన్ రెడ్డితో ఎప్పుడు అదే జరుగుతుంది. వాళ్ళు కొత్తగా జరిగింది ఏమీ లేదు. అక్కడికి వెళ్ళి ఏం చెప్పడు. అక్కడికి వెళ్ళి నువ్వు నా గురించి ఏం మాట్లాడకు, నేను చేసినవేవి అక్కడ చెప్పకు, నువ్వు మన డీలింగ్స్ ఏం మాట్లాడకంటాడు అంతే.
<chuckles>
దానికి ఒక బిల్డప్ ఇస్తాడు, రెండు గంటలు అక్కడికి వెళ్ళాను, లేదో ములాఖాత్ అయిపోయింది, నేను చాలా ధైర్యం చెప్పేశాను, వంశీ నీకెందుకు నేనున్నాను, నేను బయటకు తీసుకొస్తాను. అంత ధైర్యం చెప్పేవాడితే ఇవాళ బయటకు తీసుకురావాలిగా.
అవును.
నిన్న ఏం చేశాడు, ప్రెస్ మీట్ పెట్టాడు, గ్లామర్ గురించి మాట్లాడాడు, పనికిమాలిన గ్లామర్ గురించి. నెక్స్ట్ Avinash reddy arrest అని ఆయనే డిక్లేర్ చేసేసాడు. చేసేసి వెళ్ళిపోయాడు. ఇవాళ మిర్చి యార్డ్కి వెళ్ళొద్దన్నారు ఎవరు, ఎలక్షన్ కమిషను, ఎందుకంటే గుంటూరు విజయవాడ స్థానిక ఎన్నికలు ఉన్నాయని. అయినా సరే వెళ్ళాడు. వెళ్ళి లోపల ప్రెస్ మీట్ పెట్టడానికి భయపడ్డాడు, బయట పెట్టినట్టున్నాడు మిర్చి యార్డ్ బయట. అంటే నేను చాలా ధైర్యవంతుడిని అని చెప్పుకోవాలని చూస్తాడు, కానీ చేయలేడు, పిరికివాడు. కాబట్టి ఇప్పుడు మనం చెప్పొచ్చేది ఏంటంటే ఫైనల్గా అసలు గ్లామర్ అంటే ఏంటి అని జగన్మోహన్ రెడ్డిని అడుగుతున్నాం. గ్లామర్ చూసి ఇవాళ అవినాష్ రెడ్డి సారీ గ్లామర్ చూసి ఇవాళ వల్లభనేని వంశీ అరెస్ట్ అయ్యాడంటే, అంటే జగన్మోహన్ రెడ్డి ఇప్పట్లో అరెస్ట్ కాడు, గుర్తుపెట్టుకోండి. జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవ్వాలంటే మొత్తం అందరు అరెస్టులు అయిపోయాక చిట్ట చివరికి ఆయన వస్తాడు.
అవును.
యాక్చువల్గా నెక్స్ట్ అరెస్ట్ మనం చెప్పుకున్నట్టు కొడాలి నాని లైన్లో ఉన్నాడు. కొడాలి నాని తర్వాత వరుసగా ఒక్కొక్కళ్ళు వస్తారు, అందుకంటే అందరూ తప్పు చేసిన వాళ్ళే కదా. అంటే ఏదో ఒక లాజిక్, పనికిమాలిన లాజిక్ తీసుకొస్తాడు అంతే. ఇప్పుడు చంద్రబాబు నాయుడు బాగోడు, ఎవరు చెప్పాడు చంద్రబాబు నాయుడు బాగోడు? చంద్రబాబు నాయుడు నచ్చేవాళ్ళు చంద్రబాబు నాయుడుకు ఉంటారు. లోకేష్ బాగోడు, నువ్వెట్లా చెప్తావు బాగోడని? నీకంట దృఢంగా ఉన్నాడుగా. మీరు కనుక వల్లభనేని వంశీని, ఈయన చెప్పిన అవినాష్ని, జగన్మోహన్ రెడ్డిని ముగ్గురిని నిల్చోబెట్టి ఎదురుగా మీరు లోకేష్ నిల్చోబెడితే లోకేష్ ఒక్క దెబ్బ ఇస్తే వీళ్ళందరూ ఏమవుతారు?
అంతే.
శరీర దారుఢ్యం ముఖ్యం. వయసుకు తగ్గట్టు మనిషి ఉత్సాహంగా ఉన్నాడా లేదా, మనిషి బాగా బలంగా దృఢంగా ఉన్నాడా లేదా, అది అందం అంతే. మనిషికి ఆరోగ్యమే అందం. ఆ ఆరోగ్యం లోకేష్కు ఉంది. కానీ ఆరోగ్యం లేనిది ఎవరికి? వల్లభనేని వంశీకి. అది ఈయన గమనించట్ల. చంద్రబాబు నాయుడు గారు కూడా ఆరోగ్యం బాగుంది, బాగుండబట్టే ఆయన పద్దెనిమిది గంటలు పనిచేస్తున్నాడు. మనకి ఎప్పుడూ కూడా అందం అంటే ఏంటి? ఆరోగ్యమే. ఆ సూత్రం తెలియదు ఈయనకి. తెలియక ఏదో గ్లామర్గా అంటే ఏంటి, కాస్త తెల్లగా ఉంటే అందమా? అసలు తెలుపు బ్యూటీయే కాదు. మనకి తెలిసి ప్రపంచంలో బ్యూటీ అంటే నలుపే, బ్లాక్ బ్యూటీ అంటాం మనం.
అవును
అసలు నలుపులో ఉండే నాణ్యత, నలుపులో ఉండే అందం ఇంకెందులోనూ ఉండదు. ఆ తర్వాతే మిగతాని. తెలుపు మనం చూస్తాం ఒక నిమిషం అట్లాగా, కానీ ఎక్కువసేపు మీరు తెలుపుని చూస్తూ ఉండలేరు, గుర్తుపెట్టుకోండి. అంటే ఒక తెల్లగా ఒక అమ్మాయి ఉందనుకోండి, అనుకుందాం, తప్పులేదు. మొగాడు కూడా తెల్లగా ఉన్నాడు అనుకోండి, తెలుపు ఒక్కటే కాదు కదా, వాళ్ళ వయసు వచ్చే కొద్దీ వాళ్ళకి శరీర దారుఢ్యం ఉండాలి. నల్లగా ఉండే వాళ్ళకి అది ఎక్కువ ఉంటుంది. నల్లగా ఉండే వాళ్ళు ఎండను తట్టుకోగలరు, తెల్లగా ఉండే వాళ్ళు తట్టుకోలేరు. అంటే మనకి ప్రకృతిలో మనం ఇవన్నీ కూడా అబ్జర్వ్ చేస్తామంటే మనకు అర్థమవుతాయి. కాబట్టి ఇవాళ లోకేష్ దూరంగా పెట్టేశాడు, లేకపోతే గతంలో చంద్రబాబు నాయుడు గారు ఆయన గ్లామర్ చూసి దూరంగా పెట్టేశారు అంటే తప్పది, చాలా తప్పది.
అవును.
ఎందుకంటే వల్లభనేని వంశీ అనేవాడికి తెలుగుదేశం కార్యకర్తలు కావచ్చు, తెలుగుదేశానికి సంబంధించిన నాయకులు కావచ్చు, దగ్గరుండి గెలిపించుకున్నారు. గెలిపించుకున్నాక అతను తన వ్యాపారాల కోసం, తన ఎదుగుదల కోసం రాజకీయంగా ఆయన వల్లభనేని వంశీ అనేవాడు కొడాలి నానితో కలిసి వైసీపీలోకి వెళ్ళి, పోనీ వెళ్తే వెళ్ళావు, నువ్వు తెలుగుదేశం నుంచి వచ్చావు, సరే అది మర్చిపో, నువ్వు నోటిని అదుపులో పెట్టుకోకుండా నువ్వు ఇష్టానికి వాగి, అది కూడా ఇవాళ నేను అరెస్ట్ చేయలేదు. దానికి కూడా నువ్వు తెలుగుదేశం కార్యాలయం మీద దాడి చేసావు, దానికి కూడా అరెస్ట్ అవ్వలేదు. ఫిబ్రవరి పదిన సత్యవర్ధను వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాడు, అది కూడా నువ్వు అరెస్ట్ కాలేదు. నువ్వు అరెస్ట్ అయింది ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులో. సత్యవర్ధన్ అనే వ్యక్తిని నువ్వు ఆ యువకుడిని కిడ్నాప్ చేసి బెదిరించి కేసు విత్డ్రా చేయించుకుని అతనికి పది లక్షలు ఇచ్చి వైజాగ్ తీసుకెళ్ళి దాచిపెట్టావు కాబట్టి కిడ్నాప్ నేరం మీద అరెస్ట్ అయ్యావు ఇవాళ. కాబట్టి ఇందులో చంద్రబాబుకి సంబంధం ఏంటి, లోకేష్కి సంబంధం ఏంటి, అసలు తెలుగుదేశానికి సంబంధం ఏంటి? కాబట్టి అంటే Jaganmohan Reddy he should learn what he's talking. అంటే ఒక స్టేట్మెంట్ ఇచ్చే ముందు ఆయన ఒక ఆత్మవిమర్శ చేసుకోవాలి అని మనం ఈ సందర్భంగా చెప్తున్నాం.
Thank you madam.
Thank you.